Hello viewers, welcome to my channel. అతి త్వరలోనే Devara మూవీతో ప్రేక్షకులను పలకరించబోతున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఈ చిత్రంపై పాన్ ఇండియా స్థాయిలో భారీ అంచనాలున్నాయి. త్రిబుల్ ఆర్ సినిమాతో Tarak వచ్చిన గుర్తింపు అంతా ఇంతా కాదు. Devara బంపర్ క్రేజ్ తెచ్చుకోగా తన ఫ్యూచర్ సినిమాల లైనప్ కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. Prashanth Neel తో డ్రాగన్ను అతి త్వరలోనే మొదలు పెట్టనున్నాడు. మరోవైపు బాలీవుడ్లో War two లాంటి మెగా మూవీ చేస్తున్నాడు. ఇక ఇలాంటి హీరో ప్రస్తుతం ఇండియాలోనే మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్లలో ఒకడైన సందీప్ రెడ్డి వంగతో జట్టు కడితే ఎలా ఉంటుంది? ఈ క్రేజీ కాంబినేషన్ గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. అందుకు కారణం లేటెస్ట్గా వంగ నందమూరి కలయిక జరగడమే. సందర్భం ఏంటి అన్నది తెలియదు, కానీ వంగ క్యాజువల్గా Tarak తో మాట్లాడుతున్న ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వచ్చింది. అంటే ఈ కాంబినేషన్లో సినిమా వస్తే ఎలా ఉంటుందనే చర్చ సోషల్ మీడియాలో మొదలైపోయింది. ఇప్పటిదాకా అయితే నందమూరి వంగ కాంబినేషన్ గురించి ఎక్కడ డిస్కషన్ లేదు. వీళ్ళిద్దరు మామూలుగానే కలిసి ఉండొచ్చేమో, కానీ ఈ కాంబోలో సినిమా వస్తే మాత్రం బాక్సాఫీస్ షేక్ అయిపోవడం ఖాయమని, ఇద్దరు భవిష్యత్తులో వీలు చేసుకొని సినిమా చేస్తే బాగుంటుందని అభిమానులు ఆశపడుతున్నారు. అయితే Tarak ఇంకో రెండేళ్ల తర్వాత అయినా ఖాళీ అవుతాడేమో కానీ వంగ మాత్రం Spirit, యానిమల్ టూ చిత్రాలను పూర్తి చేసేసరికి ఇంకో నాలుగేళ్లు పడుతుందని ఇప్పటికే స్పష్టం చేశాడు. ఆ తర్వాత వీలు పడి Tarak తో సినిమా చేస్తాడేమో చూడాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.